హనుమాన్ చాలీసాను 16వ శతాబ్దానికి చెందిన కవి సంతు తులసీదాస్ రచించారు. ఇది రామాయణంలో ముఖ్యమైన పాత్ర పోషించిన శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు మరియు వానరాలలో ఒక జనరల్ అయిన హనుమంతుడిని స్తుతిస్తూ 40 శ్లోకాలతో కూడిన భక్తి గీతం. తులసీదాస్ హనుమంతుడు కరుణను పొందడానికి మరియు తన ఇష్ట దైవమైన రామునిపై తన భక్తిని వ్యక్తం చేయడానికి ఈ చాలీసాను రచించారు. హనుమాన్ చాలీసా అంటే అర్థం ఏంటంటే, ఇది హనుమంతుడి గురించి చెప్తుంది. హనుమంతుడు హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన దేవుడు, రాముడి పరమభక్తుడు. ఆయన బలానికి, ధైర్యానికి, భక్తికి మరియు నిస్వార్థమైన సేవకుడిగా భావిస్తారు. చాలీసా అనే పదం చాలీస్ అనే హిందీ పదం నుండి వచ్చింది. దాని అర్థం 40. ఇక్కడ ఇది హనుమంతుడి గురించి ఉన్న 40 చరణాలు స్తోత్రం అని అర్థం. కాబట్టి హనుమాన్ చాలీసా అంటే హనుమంతుడి గురించి ఉన్న 40 చరణాలు స్తోత్రం అని అర్థం. ఇది ఆయన గుణాలను, ఆయన చేసిన మహత్యములను మరియు ఆయన భక్తిని వర్ణిస్తుంది. భక్తులు ఆయన అనుగ్రహం పొందడానికి మరియు రక్షణ కోసం ఈ స్తోత్రాన్ని జపిస్తారు. హనుమాన్ చాలీసా చదివేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు అని అంటారు. అవి ఏంటంటే, చాలీసాలో ప్రతి పదం స్పష్టంగా మరియు సరిగ్గా పలకాలి. తప్పుగా పలికితే దాని అర్థం మారిపోయే అవకాశం ఉంది. చదివేటప్పుడు మనసు నిశ్చలంగా ఉండాలి. వేరే ఆలోచనలు వస్తుంటే వాటిని దూరంగా ఉంచి హనుమంతుడిపై ధ్యానం పెట్టాలి. చాలీసాని చాలా తొందరగా చదవకూడదు. స్నానం చేయకుండా లేదా మురికి బట్టలతో చాలీసా చదవకూడదు అని అంటారు. పరిశుభ్రంగా ఉండటం ముఖ్యం. చాలీసా చదివే రోజుల్లో మాంసాహారం మరియు మద్యం తీసుకోకూడదని కొందరు నమ్ముతారు. హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. చాలీసా చదివిన తర్వాత గర్వపడకూడదు, వినయంతో ఉండటం ముఖ్యం. చాలీసా చదివేటప్పుడు కానీ తర్వాత కానీ ఇతరులతో దూషించకూడదు. మంచి భావాలతో ఉండటం ముఖ్యం. చాలీసాపై నమ్మకం లేకుంటే దాని ఫలితం ఉండదు. శ్రద్ధతో చదవటం ముఖ్యం. ఇవి కేవలం నమ్మకాలు మరియు ఆచారాలు మాత్రమే. అయితే చాలీసాని భక్తితో మరియు శ్రద్ధతో చదవడం ఎల్లప్పుడూ మంచిదే. హనుమాన్ చాలీసాని చదవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అవి ఏంటంటే, హనుమంతుడు బలాన్ని మరియు రక్షణను ప్రసాదిస్తాడు అని నమ్మకం. చాలీసాని నిత్యం చదువుకోవడం వల్ల చెడు శక్తుల నుండి మరియు ఏ విధమైన భయాల నుండి రక్షణ లభిస్తుంది.
హనుమంతుడు సాహసం, భక్తి మరియు నిస్వార్థమైన సేవకుడిగా ఉంటాడు. చాలీసాని చదువుకోవడం వల్ల మనకి కూడా అటువంటి గుణాలు పెరుగుతాయి మరియు ఏ సమస్యను అయినా ఎదుర్కోవడానికి ధైర్యం వస్తుంది. చాలీసాలో ఉండే మధురమైన చరణాలు మనసుకి శాంతిని కలిగిస్తాయి. ఇది చింతలను తగ్గించి మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. చాలీసాని చదువుకోవడం వల్ల చుట్టుపక్కల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది నెగిటివ్ థాట్స్ని దూరం చేసి ఆనందంగా ఉండటానికి సహాయం చేస్తుంది. మంచి మనసుతో హనుమాన్ చాలీసాను జపించడం వల్ల కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. రోజు చాలీసాని చదువుకునే వారికి ఆరోగ్యం బాగుంటుంది అని మరియు ఏ విధమైన వ్యాధులనైనా ఎదుర్కోవడానికి శక్తి వస్తుందని నమ్ముతారు. కుటుంబంలో మరియు మిత్రులతో మంచి సంబంధాలు ఉండటానికి చాలీసా జపించడం సహాయం చేస్తుందని అంటారు. ఏదైనా భయం వచ్చినా చాలీసాని జపించడం వల్ల భయం తగ్గుతుంది మరియు మనసుకి స్థైర్యం వస్తుంది. హనుమాన్ చాలీసాను ఎవరైనా చదవచ్చు. దానికి జాతి, మతంతో సంబంధం లేదు. ఈ స్తోత్రం అందరికీ అందుబాటులో ఉంటుంది మరియు అందరూ దానివల్ల లాభాలు పొందవచ్చు. అయినా కూడా కొందరు విషయాలు గుర్తుంచుకోవాలి. హనుమాన్ చాలీసాను చదివేటప్పుడు దానిపై నమ్మకం మరియు భక్తి ఉండటం ముఖ్యం. శాంతమైన మనసుతో చదివితే దాని అర్థం బాగా అర్థం చేసుకోవడానికి మరియు అనుభవం పొందడానికి సహాయం చేస్తుంది. రోజు చదువుకోవడం వల్ల దాని ఫలితాలు బాగా కనిపిస్తాయని నమ్ముతారు. కాబట్టి పిల్లలు, పెద్దలు, పురుషులు, స్త్రీలు ఎవరైనా సరే హనుమాన్ చాలీసాని చదవచ్చు మరియు దానివల్ల వచ్చే మంచి ఫలితాలు పొందవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే దానిపై ఉండే నమ్మకం మరియు భక్తి. హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అందుకే చాలామంది దీనిని నిత్యం జపిస్తారు. ముఖ్యంగా హనుమాన్ చాలీసాని భక్తితో మరియు నమ్మకంతో చదివితే జీవితంలో చాలా మంచి ఫలితాలు పొందవచ్చు. హనుమాన్ చాలీసా చదవడం వల్ల ఏమీ చెడు జరగదు. వాస్తవానికి అది చాలా మంచిది అని భావిస్తారు. హనుమంతుడి బలానికి, ధైర్యానికి మరియు రక్షణకు ఆయన స్తోత్రమైన చాలీసాని చదువుకోవడం వల్ల మనసుకి శాంతి, ధైర్యం మరియు రక్షణ లభిస్తుంది అని నమ్ముతారు. చాలీసాలో హనుమంతుడి గుణాలను, ఆయన చేసిన పనులను స్తుతిస్తారు. ఇది చదువుకోవడం వల్ల మనలో కూడా అటువంటి మంచి భావాలు కలుగుతాయి. భయం, చెడు ఆలోచనలు దూరం అవుతాయి. కాబట్టి హనుమాన్ చాలీసాను నిశ్చితంగా చదవచ్చు. దానివల్ల ఏ విధమైన చెడు జరగదు.